మీరు మొదటి నుంచి కూడా చాలా అభిమానిస్తారు ఈ గ్రామాన్ని. ఎందుకంటే ఎప్పుడు కూడా మన వెన్నంటే సొంతంగానే చాలా పనులు చేసుకుంటారు. అయితే ఇక్కడ మనం 20 లక్షలతో గ్రామ పంచాయతీ బిల్డింగు మంజూరికి శంకుస్థాపన వచ్చినందుకు చాలా సంతోషమైన విషయం సార్. అలాగే సమస్యలు నాకు విన్నవించడం జరిగింది సార్. అది తమ ముందు పెడతా ఉన్నా. మొట్టమొదటిగా ఏంటంటే ట్యాంక్ కట్టేది కానీ దాన్ని వాడకంలో లేదు. ఎండిఓ గారు, ఎంఆర్ఓ గారు, అట్లాగే నీటికి కొరత అన్నది ఉండకుండా ఉంటుంది ఇక్కడ. ఇప్పుడు కొంచెం కొంచెం కొరత. నాగేశ్వరరావు కూడా వేదిక మీదకి రావాలి, అదొకటి ఉంది సార్. అట్లాగే ఒక అర కిలోమీటర్ రోడ్డు అంటే వాళ్ళకి ఆల్రెడీ ఉంది కానీ అది చాలా మంది ఆక్యుపై చేసుకుంటా ఉన్నారు. అర కిలోమీటర్ ఉంది సార్, 2 సెకండ్ల ఫార్మేషన్ చేపిస్తే సరిపోతుందని వాళ్ళు కోరడం జరిగింది. ఇక ఉన్న విషయం ఏంటంటే అందరి గ్రామాల్లాగానే ఇందిరమ్మ ఇండ్ల కోసం కూడా వాళ్ళు కోరుతా ఉన్నారు. మీరు వాళ్ళ అవసరాలు తీర్చాలని సందర్భంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలుపుతూ.
పూజ చేయడానికి విచ్చేసిన పెద్దలు, గౌరవనీయులు గురువు గారు స్వాగతం, సుస్వాగతం. అలాగే అంతిరెడ్డి రాజిరెడ్డి గారికి, గంగాశంకర్ గారికి, నాగేశ్వరరావు గారికి, వివిధ గ్రామాల నుంచి వచ్చిన కాంగ్రెస్ కుటుంబం నాయకులందరికీ స్వాగతం, సుస్వాగతం. తాండా పెద్దలు, మహిళలు, ప్రజలు ఇక్కడ వచ్చినందుకు మీకు ప్రత్యేక నమస్కారం తెలియజేస్తున్నాం. సార్, మీరు 2000 గణపతి రెడ్డి గారు, సార్, మీరు 2009లో ఇక్కడ మన బోధన్ నియోజకవర్గం మేము కలిసినాము. మీరు గెలిచి మినిస్టర్ అయినారు సార్. అప్పుడు ఏదైతే అభివృద్ధి చెందిందో ఆ తర్వాత మాకు ఏ అభివృద్ధి చెందలేదు సార్. మీరు పదవిలో ఉన్నా లేకున్నా ఇక్కడ నుంచి బోధన వెళ్తే ప్రతిసారి ఏం లేదా, ఏం నాయక్, ఎలా ఉన్నారు, పంట పొలాలు ఎలా ఉన్నాయి, ప్రతిసారి మీరు పదవిలో ఉన్నా లేకున్నా మమ్మల్ని ప్రేమగా చూసుకుంటూ మీరు మా నియోజకవర్గంలో ఉండడం మనందరూ అదృష్టం సార్. ఇంకోటి సార్, మనకు రుణమాఫీ కాంగ్రెస్ పార్టీ చేసింది. దాదాపు అందరూ బ్యాంకు వెళ్లకుండా 10 సంవత్సరాలు ఇంట్లోనే ఉన్నారు. రుణమాఫీ ఒకటే అయింది. తర్వాత ఈ బోనస్ విషయం సారు కూడా రైతులు అంటే వారికి ప్రాణం. ప్రతి క్షణం ఈ ఏజ్లో కూడా వారు ప్రతిసారి ప్రతి విలేజ్ తిరుగుతున్నారంటే చాలా గొప్ప విషయం అది. ప్రతిసారి రైతుల కోసం, ప్రజల కోసం వారు శ్రమిస్తున్నారు. వారిని చూసి చాలా గౌరవంగా ఉంది. ఇంకోటి సార్, ఇక్కడ పనులు అంటే ఒకటి 11 kV తాండ మీదకి ఉంది సార్, ఇళ్ళ మీదకి పోతుంది సార్. అదొకటి చాలా ఇబ్బందిగా ఉంది, దాన్ని తొలగించి సార్ కోరుతున్నాం సార్. వాటర్ సమస్య ఒకటి సార్, బోర్ అయితే వేసినాం సార్, అది కాకపోతే 1 కిలోమీటర్ ఉంది సార్ పైప్ లైన్ సార్. మేము పాతది అది చాలా మరమ్మతులు చేసి చేసి ఇబ్బంది అవుతుంది సార్. అదొకటి రోడ్డు కూడా ఖరాబ్ అవుతుంది, ఇంట్లో వాటర్ వస్తుంది సార్. అదొకటి కాల్వర్ట్ విషయంలో చూడాలని మిమ్మల్ని కోరుతున్నాం సార్. కానీ మాకేంటంటే మేము చాలా వెనుకబడి ఉన్నాం. కొన్ని కొన్ని చిన్న చిన్న పనులు మాకు ఈ అవకాశం ఇచ్చినప్పుడు మీ అందరికీ ధన్యవాదాలు. విశ్వనాథ్ మాట్లాడు.
కోరుతా ఉన్నాం.
దాంతో సార్ పంట
అరే ఇది పండించుకోని చెప్పండి పోయి నువ్వు అందరు చెప్పండి, ఒక్కడే నరక ఎంత వస్తున్నాయి, పెరుగుతాయి.
నేను పండిస్తా సార్. తీగ టమాటా వేసిన నేను.
ఏమేమి పండిస్తున్నాయి, ఏం కూరగాయలు ఈడ? డిమాండ్ ఉంటుంది. బీరకాయలు కూడా ఎంత తక్కువ ఉన్నా 25 రూపాయలు ఉంటుంది. పందిరికి ఎంత అవుతుంది? అరే మంచిగా అయింది.
లక్షలు అవుతుందా? ఏం సిమెంట్ పోల్ చేస్తారా? రాళ్ళు ఉన్నాయా? రాళ్ళు దొరికేది చిలుం పెట్టకుంటుంటుంది. ఎంత అవుతుందో తెలుసుకోండి. సగం మీరు సగం నేను. ఈ నెలలు అయిపోతుంది, నెల 2 నెలలు గతం చేయండి. 20 మంది వేస్తారో ఎందరు వేస్తారో వేయండి. ఆపాప ఎక్కడికే సగం సగం ఎక్కడ మంచిగా ఉంటే మళ్ళీ చూద్దాం. పేర్లు రాపించుకొని ఇచ్చేయండి. సరే సరే, ఇంకేముంది ఇప్పుడు? రోడ్డు 11 KV చేస్తాం. అది ఇది పెట్టాలి, చేంజ్ చేసి పైసలు జమ చేస్తున్నాం. మీకు ఏడాదికి ఇప్పుడు 12,000 ఇస్తాం. ఎవరికి? భూమి లేక ఉపాధి హామీ పనిపోయేటోళ్ళకు. అర్థమైందా? సరే, నెలకు 1000 రూపాయల కాడికి. ఇండ్లు మీకు లేవు, నాకు లేవనే ఈ ఊరుకు తాటకి కాబట్టి 10 వస్తుందో 12 వస్తాయి. అవి లేని వాళ్ళని చూసుకోరు మీరు. అది మీరు ఎట్లా పంచుకుంటారో అట్లా ఊరికి ఎన్ని వస్తాయి ఇస్తాం. సంవత్సరానికి 10 10 10 వస్తాయి. ఆ పైసలన్నీ గతం చేసుకోని పట్ట ఉన్న వాళ్ళకే ఇస్తాం. భూమి అంటే.